కామాక్షి అమ్మ అనుగ్రహం ఎంత గొప్పదో మనకి మూకశంకరుల యొక్క శ్లోకాలను వింటూ ఉంటే ఆ శ్లోకాలలోని భావాంతో మనం తాదాత్మ్యం చెందుతూ ఉంటే మనసు మాత్రం అమ్మవారి పాదాలని అలా చూడాలి అనిపించేంత చక్కగా మనం తాదాత్మ్యం చెందుతున్నాము. అమ్మవారి యొక్క తాంబూల కబళము స్వీకరించిన శంకరులకి మొదట అమ్మని చూస్తూ ఆర్యాంబ అంటూ అమ్మని యొక్క వివిధ వర్ణ రూపాలలో ఉన్న అమ్మని ధ్యానిస్తూ ఆ ధ్యానంలో అమ్మని అలా చూసుకుంటూ మనకి ఒక తాదాత్మ్యం పొందేటట్లుగా ఎన్ని రూపాలలో ఉన్న అమ్మని మనకి దర్శింపజేశారు శంకరులు. అది చూసిన అమ్మ అతనికి ఆమె పాదాలు కనిపించేటట్లుగా చేసింది. ఆ పాదాలను చూస్తూ పాదారవింద శతకం అంటూ అమ్మ పాదాలు ఎంత గొప్పవో చెప్తూ 100 శ్లోకాలు అవలీలగా అలా చదివారు. ఆయనకి ఇంకా తృప్తి తీరలా, అమ్మని స్తుతించాలి అని చెప్పని కోరుకున్నారు. అలా స్తుతించాడు. ఎంత బాగున్నాయో ఒక్కొక్క శ్లోకం, అవన్నీ స్తుతి శతకం ఆ శ్లోకాలన్నీ మనం పాడుతూ ఉంటే అమ్మని ఇలా వేడుకోవాలా అనేటట్లుగా మనకి ఆ శ్లోకాలలో మనకి ఒక చక్కటి అందాన్ని స్ఫురింపజేశారు. ఇక ఇంత చేసిన తర్వాత అమ్మ యొక్క కన్నులు అలా తిప్పిందట ఒక్కసారిగా. ఆ కనులను చూస్తూ కటాక్ష శతకం, ఆ కనులలోని అందాలను చూస్తూ, ఆ కనురెప్పల అందాన్ని చూస్తూ కటాక్ష శతకం అంటూ ఇంకొక 100 శ్లోకాలు ఆచార్యులు వారు మనకు అందించారు. పేరుకి చూడటానికి 500 శ్లోకాలు అని అనిపించి అమ్మో 500 శ్లోకాలు మనం చదవాలా అనే ఒక భయం. ముఖ పంచశతి అనగానే అందరి నోట నుండి వచ్చే మాట ఒకటే, అమ్మో 100 100 శ్లోకాల. ఇప్పుడు 10 10 శ్లోకాలు 1000 శ్లోకాలైనా మనకేం అనిపించదు. ఒక్కసారి 100 శ్లోకాలు అనేసరికి ఓ అమ్మో 100 శ్లోకాల, 100 శ్లోకాలు చదవాలా, 100 100 100 100 500 శ్లోకాల, 500 శ్లోకాలు నేనెప్పుడు నేర్చుకోవాలి, నేనెప్పుడు చదవాలి, నా వల్ల కాదు అంటూ చాలామంది పుస్తకాలు మూసేసిన వాళ్ళు బోలెడు మంది. కానీ అమ్మ చూపులోని మాధుర్యాన్ని, అమ్మని స్తుతించటంలో ఉండే అందాన్ని ఎవరైతే గమనిస్తారో 500 కాదు 1000, 2000, 3000 అయినా అవలీలగా మేము అమ్మ పాదాలను పట్టుకుంటాము, అమ్మ చూపు ఒక్క క్షణం మా మీద పడితే చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే చివరికి ఈ 500 శ్లోకాలు చదువుతారు, పారాయణ చేస్తారు అనే నమ్మకం మాత్రం నాకు కనిపిస్తూ ఉంది.
ఈ 500 శ్లోకాలని చెప్తూ 300 శ్లోకాలు మనం పైనే నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ కటాక్ష శతకం అనే దేనిలోనికి వచ్చాము. ఇవి చిన్న చిన్నగా కనిపిస్తూ చాలా అర్థాన్ని స్ఫురింపచేస్తూ ఈ 100 శ్లోకాలు అప్పుడే కటాక్ష శతకం అయిపోయిందా మనం నేర్చుకోవటం అనిపించేటట్లుగా ఒక సుప్రభాత బాణిలో ఉంటాయి. మనం సుప్రభాతం కమలాచుక చూచుక కుంకుమతో అలా చదువుతాం. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ అలా చదువుతాం. అలా ఆ సుప్రభాత బాణిని మనకి స్ఫురింప చేసేటట్లుగా చదువుతుంటే అబ్బా సుప్రభాతం చదివితే ఎంత బాగుందో అనిపించేటట్లుగా ఈ శ్లోకాలు మనకి కనిపిస్తాయి. మోహము అనే అంధకారము మొత్తము నశింపచేసేటట్లుగా నన్ను నాలోని మోహాన్ని మొత్తము దొంగిలించేసేయి అన్నట్లుగా ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకు అందిస్తున్నారు. మోహము అనే అంధకారం, మోహాంధకార నివహం వినిహంతు మీడే మూకాత్మనామపి మహాకవితా వదాన్యాన్ శ్రీకాంచిదేశ శిశిరీకృతి జాగరూకానేకామ్రనాథ తరుణి కరుణావలోకాన్. మోహాంధకార నివహం వినిహంతు మీడే మూకాత్మనామపి మహా కవితా వదాన్యాన్ శ్రీకాంచిదేశ శిశిరీకృతి జాగరూకానేకామ్రనాథ తరుణి కరుణావలోకాన్. ఇక్కడ అమ్మవని ఎలా సంబోధిస్తున్నారో చూడండి. ఏకామ్రనాథ తరుణి అంటున్నారు. అంటే ఏకాంబరేశ్వరుడి యొక్క భార్య అయిన కామాక్షి, నీ యొక్క దయతో కూడిన చూపులని నా మీద చూపించమ్మా. అది ఏం చెయ్యాలి? మోహము, నాలో మోహము అనేది చీకట్లో రాశిలాగా ఉన్నదమ్మా, అది మొత్తము తొలగింపు చెయ్యాలి అని నిన్ను నేను స్తుతిస్తున్నానమ్మా అంటున్నారు. మోహాంధకార నివహం వినిహంతు మీడే మూకాత్మనామపి మహా కవితా వదాన్యాన్ శ్రీకాంచిదేశ శిశిరీకృతి జాగరూకానేకామ్రనాథ తరుణి కరుణావలోకాన్. మాతర్జయంతి మమతాగ్రహ మోక్షణాని మాహేంద్ర నీలరుచి శిక్షణ దక్షిణాని కామాక్షి కల్పిత జగత్రయ రక్షణాని త్వద్వీక్షణాని వరదాన విచక్షణాని. అమ్మా, నీ చూపులు నాకు మమకారము అనే దెయ్యం ఉందమ్మా నా మనస్సులో. ఆ మమకారం అనే దెయ్యాన్ని విడిపించు. విడిపించి ఏం చెయ్యాలి? ఇంద్రనీల మణుల కాంతిని కూడా శిక్షించటానికి సమర్థవంతంగా ఉన్నాయమ్మా నీ యొక్క చూపులు. ఇంకా ఎట్లా ఉన్నవి? జగత్రయ, ఈ మూడు లోకాలను రక్షించేటట్లుగా నీ చూపులు ఉన్నాయమ్మా. అమ్మా, నీ చూపులు వరదాన విచక్షణాని, నీ వరాలన్నిటిని ఇవ్వటంలో నేర్పుతో కూడినవమ్మా నీ చూపులు. ఆ చూపులు అందరి మీద ప్రసరింపచేసి సర్వోత్కర్షణముగా వర్ధిల్లేటట్లు చెయ్యమ్మా అంటున్నారు. మమకారం అనే దెయ్యాన్ని విడిపించమని వేడుకుంటున్నారు ఇక్కడ ఆచార్యులు. చూడండి, మమకారం అనేది ఒక గొప్ప ఇది. అది ఎట్లా ఉంటది? మన బిడ్డల మీద మమకారం అధికమైపోయి అది ఒక దెయ్యంలాగా పట్టుకుంటుంది. వాళ్ళ మీద మమకారం మమకారం మమకారం, అయ్యో నా బిడ్డలు, నా సంతానం, నేను ఇట్లా, అది ఒక దెయ్యంలాగా పట్టుకుంది. దాన్ని విడిపించి నీ వైపుగా ఆ మమకారాన్ని నీ చూపుతోటి నీ వైపుకు తిప్పుకునేటట్లుగా చెయ్యి అంటూ అడుగుతున్నారు. మాతర్జయంతి మమతాగ్రహ మోక్షణాన్ని మాహేంద్ర నీల రుచి శిక్షణ దక్షిణాన్ని కామాక్షి కల్పిత జగత్రయ రక్షణాన్ని త్వద్వీక్షణాన్ని వరదాన విచక్షణాన్ని ఆనంగతంత్ర విధి దర్శిత కౌశలాన మానందమంధ పరిఘూర్ణిత మంధరాణాం తారల్యమంబ తవ తాడిత కర్ణసీమ్నాం కామాక్షి ఖేలతి కటాక్ష నిరీక్షణానాం. అమ్మా, నీ చూపులు మన్మథ తంత్రాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఆ చూపులు ఎలా ఉన్నాయి అంటే భర్త అయినా నీ శివుడిని ఆకర్షించటానికి విధంగా ఉన్నాయి. ఆ చూపులలో మన్మథ తంత్ర విధానము ప్రదర్శింపుస్తుంది, శృంగార విలాసాన్ని ప్రదర్శిస్తుంది. కాముడికి అనంగుడు అని పేరు కదా, అందుకని ఆ కామశాస్త్రమునకు అనంగతంత్రము అనే పేరు వచ్చింది.
అనంగుడు అంటే ఏంటి? అంతరంగమున పుట్టు కామమునకు అంగము లేనివాడు కదా. అందుకోసమని అనంగుడు అనే పేరుతో నీకు ఆ కామ తంత్రం అనేది వచ్చి నీ యొక్క శృంగారభరితమైన నీ క్రీగంట చూపు ఎలా ఉన్నది? ఆనంగతంత్ర ఆనందము అనేది మెల్లగా సుడులు తిరుగుతూ కదలికలోని వేగాన్ని కోల్పోతూ చిన్నగా అవి నీ చూపులు కర్ణాంతరము వరకు వ్యాపించి ఆ చూపులలో చాంచల్యం అనేది ఆడుకుంటుందమ్మా అంటున్నారు. అమ్మవారి యొక్క క్రీగంట చూపులు చంచలతగా ఉన్నవి అంటూ ఆచార్యులు వారు అమ్మవారి చూపులను ఎలా ఉంటుంది అంటూ మనకి ఆనంగతంత్ర విధి దర్శిత కౌశలాన మానంద మంద పరిఘూర్ణిత మంధరాణాం తారల్యమంబ తవ తాడిత కర్ణసీమ్న కామాక్షి ఖేలతి కటాక్ష నిరీక్షణానాం కల్లోలితేన కరుణారసవేలితేన కల్మాషితేన కమనీయ మృదుస్మితేన మామంచితేన తవ కించన కుంచితేన కామాక్షితేన శిశిరీకురు వీక్షితేన. శిశిరీకురు, శిశిరీకురు అంటే అమ్మవారి యొక్క చూపులు ఎలా ఉన్నవి అంటే కరుణారస సముద్రంతో ఉన్నవి. కన్నులు ఒక తరంగంలాగా ఉంది కాంతి అంటే కన్నుల నుంచి వచ్చే చూపుల తరంగాలలాగా ఉన్నాయమ్మా నీ యొక్క చూపులు. తరంగము అంటే కదలికలు ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. ఒకసారి తరంగము వచ్చిన తర్వాత ఆగిపోతుంది అనేది ఉండదు. అలా ఎంత గొప్ప భావనమో చూడండి. ఇక్కడ చూపు అనేది ఒక తరంగంలాగా ఉండాలి. అమ్మా నీ చూపులో మనోహరమైన చిరునవ్వు ఉన్నదమ్మా. ఆ చిరునవ్వు గొప్పగా ఉన్నదమ్మా. నీ కనులలో ఉండే చిరునవ్వులలోనే ఆ చిరునవ్వు కాంతి ఎంత గొప్పగానో ఉన్నదే తల్లి. ఆ చూపు నన్ను శిశిరీకృతు చల్లబరిచేటట్లుగా చెయ్యమ్మా. కరుణారసంతో పొంగిన నీ చూపు తరంగంలాగా నా మీదకు ప్రసరిస్తూ నన్ను చల్లబరుచమ్మా. కల్లోలితేన కరుణారసవేలితేన కల్మాషితేన కమనీయ మృదుస్మితేన మామంచితేన తవ కించన కుంచితేన కామాక్షితేన శిశిరీకురు వీక్షితేన.
సహాయకం గతవతి ముహురర్జునస్య మందస్మితస్య పరితోషిత భీమచేతాః కామాక్షి పాండవ చమూరివ తావకీన కర్ణాంతికం చల్లతి హంత కటాక్షలక్ష్మీ. అమ్మా, నీ చూపులు ఎలా ఉన్నాయో తెలుసా? తెల్లగా ఉన్నాయమ్మా. తెల్లగా ఉన్న నీ చూపులు ఇంకా ఎలా ఉన్నది? చిరునవ్వుతో ఉన్నాయమ్మా. చిరునవ్వుతో ఉండి శివుని మనస్సుని సంతోష పెట్టేటట్లుగా నీ కడగంటి చూపు పాండవ సేన వలె నీ చెవుల దగ్గర దాకా వచ్చి నీ కర్ణాంతంలోకి చేరుతూ ఉందమ్మా. అంటే వాళ్ళిద్దరి యొక్క చూపులను చూపిస్తున్నారు. అందులో ఈ శ్లోకంలో అమ్మవారి కాంతిని పాండవ సేనతో పోల్చారు. అమ్మవారి కడగంటి చూపు తెల్లని చిరునవ్వులతోటి ఎవరితో సహాయంగా ఉంటుంది? ముహురర్జునస్య. కాంతి మాటి మాటికి చిరునవ్వు సహాయం ఎవరికి? అర్జునుడికి సహాయం చేస్తూ ఉన్నట్లుగా మళ్ళీ అమ్మవారి ఆ కడగంటి చూపు శివుడిని సంతోష పెట్టేటట్లుగా ఎలా చూడండి. మందస్మితస్య పరితోషిత భీమచేతాః. అమ్మవారి ఆ అర్జునుడికి సహాయంగా చేసినట్లుగా అమ్మవారి కడగంట కాంతి శివుడిని సంతోష పెట్టేటట్లుగా మళ్ళీ పాండవ సేన కామాక్షి పాండవ చమూరివతావకీనా పాండవ సేవ కర్ణుడి దగ్గరికి వెళ్ళినట్లుగా అమ్మవారి కడగంటి చూపు కాంతి చెవి సమీపానికి వచ్చి కదులుతూ ఉన్నట్లుగా అమ్మవారి చిరునవ్వుల చిందించే ఆ కర్ణాంతం వరకు చేరేటట్లుగా విశాలంగా ఉన్నదమ్మా నీ చూపు అంటున్నారు. ఇక్కడ చక్కని వాక్యాలు, ఒక నాయకుడు ఒక నాయికి ఆ చూపులకి సహాయానికి అర్జునుడితో వెళ్ళి మళ్ళీ భీముడితో చూస్తూ పాండవ సేనని తీసుకువచ్చు కర్ణాంతంకు వరకు అట్లా ఒక ఆ పాండవ సేననితో కూడా చూపిస్తూ మనకి అద్భుతమైన కాంతి, చిరునవ్వుల కాంతిని మనకి చూపిస్తున్నారు ఆచార్యులు వారు. సహాయకం గతవతి ముహురర్జునస్య మందస్మితస్య పరితోషిత భీమచేతాః కామాక్షి పాండవ చమూరివ తావకీన కర్ణాంతకం చలతి హంత కటాక్షలక్ష్మి.
అస్తం క్షణాన్నయతు మే పరితాప సూర్యమానంద చంద్రమ సమానయతాం ప్రకాశం కాలాంధకార సుషమం కలయన్ దిగంతే కామాక్షి కోమల కటాక్ష నిశాగమస్తే. ఇక్కడ అమ్మవారి యొక్క చూపు ఎట్లా ఉన్నది? నల్లటి కాంతిని కూడా మృదువైన కటాక్షముని యొక్క చూపు రాత్రితోటి రాకతోటి దిగంతాలు అన్ని చీకట్లుగా వ్యాపిస్తూ ఉంటే ఆ రాత్రి రాకతోటి దిక్కుల చివరలకు మొత్తము చీకట్లు కమ్ముకుంటూ ఉంటాయి. సూర్యుడు అస్తమిస్తున్నాడు, చంద్రుడు అలా ఉదయిస్తున్నాడు అనంగానే, చంద్రోదయం అవ్వంగానే చీకట్లు మొత్తము ప్రపంచం మొత్తము దిగంతాల వరకు వ్యాపించి ఉంటూ ఉంటుంది. అమ్మా, నీ యొక్క కటాక్ష పరితాపంతో పరితపిస్తున్నానమ్మా. నీ కన్నులలోని నల్లదనము దిగాంతం వరకు అలా వ్యాపించేటట్లుగా ఉన్నదమ్మా. అమ్మా, నీ యొక్క చూపులోనే సూర్యుడు ఉన్నారు, చంద్రుడు ఉన్నారు. అమ్మా, నీ యొక్క కోమలమైన కటాక్షాన్ని మాకు కటాక్ష నిశాగమస్తే. సూర్యోదయము నీ యొక్క చూపులలోనే ఉన్నదమ్మా, చంద్రోదయము నీ చూపులలోనే ఉన్నదమ్మా, రెండూ నీ చూపులలోనే ఉన్నది. దిగంతాల వరకు వ్యాపించే చీకటిలో కూడా వెలుగునిచ్చేటట్లుగా ఉన్నాయమ్మా నీ చూపులు అంటున్నారు. అస్తం క్షణాన్నయతు మే పరితాప సూర్యమానంద చంద్రమ సమానయత ప్రకాశం కాలాంధకార సుషమాం కలయన్ దిగంతే కామాక్షి కోమల కటాక్ష నిశాగమస్తే. తాటంకమౌక్తికరుచాంకురదంతకాంతి కారుణ్యహస్తిపశిఖామణి నాధిరూఢః ఉన్మూలయత్యశుభపాదపమస్మదీయం కామాక్షి తావక కటాక్ష మతం గజేంద్రః. అమ్మా, నీ కరణాభరణ భూషములలో ముత్యాలు కాంతులు వెదజల్లుతున్నాయమ్మా. అవి దంతకాంతులుగా కనిపిస్తున్నాయమ్మా.
నీ కటాక్షమే ఒక ఏనుగంటది, దానిపైన కారుణ్యం అనే ఒక మావిటి వాడు ఎక్కాడమ్మా. ఏనుగులు ఎలాగైతే వృక్షాలను పెలిగించటానికి అలవాటు పడ్డి సులభముగా ఉన్నాయో, ఏనుగులు పెద్ద పెద్ద వృక్షాలనైనా సులభంగా తీసివేస్తాయి. అలా నీ యొక్క కారుణ్యము అనేది ఎలా ఉండాలి? కారుణ్య హస్తిప శిఖా ఉన్మూలయత్వ శుభపాద కారుణ్య హస్తిప శిఖామణినాధిరూఢ. నీ యొక్క కారుణ్యము అనేది ఆ విధంగా మాకు దయ అనే ప్రవాహమని మాకు ఇవ్వమ్మా. అమంగళము అనే చెట్లని మా జీవితాలలో నుంచి ఆ ఏనుగు ఎలాగైతే చెట్లను పెకలించి వేస్తూ ఉండి ఎంత చక్కగా ఉన్నదో అలా మాలోని అమంగళము అనే వృక్షాన్ని నీవు తీసివేసి మమ్మల్ని దయతోటి నిన్ని యొక్క భక్తితోటి మమ్మల్ని అధిరోహింపి చేయ తల్లి అంటూ వేడుకుంటున్నారు. చూడండి, అమంగళము అనే వృక్షాన్ని తీసేయమని అడుగుతూ ఉన్నారు. అమ్మవారి చూపు ఒక గజేంద్రుడివిగా చూపిస్తూ అమ్మని మనల్ని ఒక చక్కటి చూపులోకి తీసుకువెళ్ళాలి అనే భావన ఆచార్యులు వారి మనస్సులోకి మనకి కనిపిస్తుంది. తాటంకమౌక్తికరుచాంకురదంత కాంతి కారుణ్యహస్తిపశిఖామణి నాధిరూఢ ఉన్మూలయత్వ శుభపాదపమస్మదీయం కామాక్షి తావక కటాక్షమతం గజేంద్రః ఛాయాభరేణ జగతాం పరితాపహారి తాటంకరత్నమణి తల్లజ పల్లవశ్రీః కారుణ్యనామ వికిరణ్మకరందజాల కామాక్షి రాజత కటాక్ష సురద్రుమస్తే. ఇక్కడ అమ్మా నీ యొక్క చల్లని నీడ ఈ జగాల అన్నింటినీ కూడా పరితాహము చేస్తూ ఉన్నదమ్మా. అమ్మా నీ కనులలో ఒక శ్రేష్టమైన రత్నాలు ఉన్నాయమ్మా. అవి ఏం చేస్తున్నాయి? ఎర్రటి చిగురుటాకు వలె ప్రకాశిస్తూ ఉన్నాయమ్మా. అమ్మా నీ చూపులో దయ అనే మకరందము ఒక వెదజల్లుతూ ఉన్నదమ్మా. అమ్మా నీ యొక్క చూపు ఒక పెద్ద కల్ప వృక్ష తరువు అమ్మా.
ఆ కల్పవృక్ష కటాక్షమనే కల్పతరువుగా రాజిల్లుతూ ఉన్నదమ్మా. ఈ దట్టమైన నీడ అనేది లోకాలు అన్నింటినీ పరితాపాన్ని తొలగించి చిగురుటాకుల కాంతిలాగా ఒక కల్పవృక్ష తరువులాగా నీ యొక్క చూపు ఉన్నదమ్మా అంటున్నారు. ఛాయాభరేణ జగతాం పరితాపహారి తాటంకరత్నమణి తల్లజ పల్లవ శ్రీః కారుణ్యనామ వికిరణ్మకరందజాలం కామాక్షి రాజతి కటాక్ష సురద్రుమస్తే సూర్యాశ్రయ ప్రణయిని మణికుండలాంసు లౌహిత్య కోక నదకానన మాననీయ యాంతి తవ స్మరహరానన కాంతి సింధుం కామాక్షి రాజతి కటాక్ష కలింద కన్యా. అమ్మా, నీ యొక్క చూపు ఎలా ఉన్నది అంటే యమునా నదిలాగా ఉన్నదమ్మా. యమునా నది అనేది సూర్యునికి ఆశ్రయించిన ఒక ప్రేమ. సూర్యుని సోదరి అంటారు కదా యమునని, అలాగా అతనిని ఆశ్రయించుకున్న ఒక ప్రేమలాగా ఉన్నదమ్మా. నీ కటాక్షము ఆశ్రయించటం అనేది నల్ల యమునా నది ఎర్ర కలువల వనము నుండి ప్రవహిస్తున్నట్లుగా ఉన్నదంటే, అంటే ఆ యమునా నది నల్లగా ఉంటే దాని మీద ఎర్రటి సూర్యుడి కిరణాలు పడి ఆ యమున మీద ఎర్రటి కిరణాలతోటి ఒక ఎర్ర కలువల వనంలాగా స్ఫురింపజేస్తుందమ్మా. అది ఇంకా ఎలా ఉన్నదో తెలుసా? నీ కటాక్షము అనే మణికుండల కాంతి వెల్లు బిగిస్తూ ఉంటూ యమునా నది అలా సముద్రంలో చేరుతున్నట్లుగా ఉన్నదమ్మా. అమ్మా, నీ కటాక్షమే ఒక యమునా నది కదమ్మా అంటూ అమ్మవారి యొక్క కటాక్షం అనేది యమునా నదితోటి పోల్స్తున్నారు. యమునా నది కలిందగిరిలో పుట్టి అలా ప్రవహిస్తూ చివరికి గంగలో కలిసి గంగతో కూడి సముద్రంతో చేరుతున్నట్లుగా అమ్మవారి కటాక్షము ముఖము నుండి ఆవిర్భవించిన మణికుండల కాంతులతో ఎర్రటి కలువలతోటి ఉన్న అడవులలో ప్రవహిస్తూ శివుని ముఖము అయిన ఆ గంగ దగ్గరకు చేరి ఆ నదీ ప్రయాణము సముద్రము వరకే, అంటే గంగా నది యమునా నది ఇద్దరికి ఉపనదిగా అయ్యి, అంటే గంగా నది యమునా నదికి ఉపనది అనమాట. అలా ఉపనదిగా అయ్యి స్వయముగా ఆ నదిలో చేరలేకపోతుంది ఆ యమునని గంగమ్మతో కూడి సముద్రంలో కోరుతుంది, కలుస్తుంది. ఇలా జీవుల యొక్క సిద్ధాంతము ఎలా ఉంటుంది? మూడు విధానాలుగా ఉంటుంది. బుద్ధులు, ముక్తులు, నిత్యులు, ఇలా మూడు రకాలుగా ఉంటారు. బుద్ధులంటే మనలానే ఒక సంసారంతో బంధించబడుతూ ఉంటారు. ముక్తులు అంటే పరమేశ్వరుని ముక్తిని పొందుతూ ఉంటారు. నిత్యలు అంటే ఎప్పుడు వైకుంఠములో ఉండే విష్ణువుని ఆరాధిస్తూ ఉంటారు. మూకకవి ఇలా విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని కూడా తీసుకువచ్చి సూర్యాశ్రయ ప్రణయిని అంటూ విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని కూడా చెబుతూ జీవులందరూ ఒకటే, భేదము లేదు, వైష్ణవులకు శివులకు ఇద్దరు ఒకటే అనే తత్వాన్ని మనకి స్ఫురింపచేస్తూ అద్వైత సిద్ధాంతము కూడా భక్తికి గొప్పమైన మార్గాన్ని సూచిస్తుంది అంటూ శంకరులు మనకి ఈ శ్లోకంలో అందిస్తున్నారు. సూర్యాశ్రయ ప్రణయిని మణికుండలాంసు లౌహిత్య కోకనదకానన మాననీయ యాంతి తవ స్మరహరానన కాంతి సింధు కామాక్షి రాజతి కటాక్ష కలింద కన్యా ప్రాప్నోతి యం సుకృతినం తవ పక్షపాతాత్ కామాక్షి వీక్షణ విలాస కళాపురంధ్రీ సద్యస్తమేవ కిల ముక్తి వధుర్వృణీతే తస్మాన్నితాంతమనయోరిదమైకమత్యం. అమ్మా, నీ యొక్క చూపులు ఎవరిపైనైతే పడుతుందో వాళ్ళకి రాగము ఉంటుంది. అలానే ఈ కథలలో ఒక పక్షపాతము కనిపిస్తూ ఉన్నదమ్మా. ఆ పక్షపాతము అనేది అతనికి ముక్తి వధువునిగా వరించినట్లుగా ఉన్నదమ్మా. అమ్మా, నీ యొక్క వీక్షణ విలాస పురంధ్రికి ముక్తి అనే వధువుకి ఐకమత్యం అవుతున్నట్లుగా కనిపిస్తుందమ్మా. నీ యొక్క చూపుల యొక్క ఆ ఎవరు అయితే ఆ చూపుల యొక్క అందంలో ఇరుక్కుపోతారో ఎన్ని జన్మల పుణ్యము ఉంటే తప్పితే అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఆ కటాక్షంలో ఎంతమంది పుణ్యాత్ములు పునీతులు అవుతారో కదా, అప్పుడే కదా అతనికి ముక్తి అనేది లభిస్తుంది. అమ్మవారి చూపులు పడిన వారి అందరికీ కూడా ముక్తిని అమ్మ ప్రసాదింపచేస్తుంది అంటూ ఆచార్యులు వారు మనకి ఈ శ్లోకంలో అందిస్తున్నారు. ప్రాప్నోతి యం సుకృతినం తవ పక్షపాతాత్ కామాక్షి వీక్షణ విలాస కళాపురంధ్రీ సద్యస్తమేవ ఎక్కడ చెప్పాను?
ఉందమ్మా మాకు.
సద్యస్తమేవ కిల ముక్తివధుర్వృణీతే తస్మాన్నితాంతమనయోరిదమైకమత్యం.